మంచిగా ప్రీమియం ఫినిషింగ్ ఉంటుంది. కలర్ షీట్స్ కానీ క్వాలిటీ కూడా బ్యాక్ సైడ్ అయితే చూడొచ్చు. కొరియన్ ఐటమ్ అండి, ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అన్నమాట. చౌకర్ ఇట్లా విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది కూడా చౌకర్స్ అండి. మీకు ఇందులో అయితే hundred, one fifty, one thirty. ఇప్పుడు రంజాన్ గురించి అని చెప్పాను కాబట్టి అట్లాంటి కలెక్షన్.
చోకర్స్ ఐటమ్ పెద్ద పెద్ద ఐటమ్ ఉంటుంది. ఇది స్టోన్స్ ఐటమ్, ఫుల్ స్టోన్ కుందన్వి
ఓకే చూడండి చూడండి ఎంత బాగున్నాయి. బటర్ఫ్లైలోనే forty అట్లా
twenty thirty ten rupees last అంటే నీకే నీకే పడేది ఫైవ్ రూపీస్ నుంచి టెన్. ఇది బ్యాండ్ చేస్తుంది చిన్న
ఎలాస్టిక్ టైప్ చూడండి. ఇది కంప్లీట్ గా మేకప్ మనం వేసుకునే బ్రషెస్, నెయిల్ పాలిష్ రిమూవర్స్ అండి. అందులో కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి అనమాట. నెయిల్ పాలిష్ రిమూవర్స్ లో కూడా సెవెంటీ ఎయిటీ నుంచి స్టార్ట్ అవుతుంది విత్ గ్యారంటీ అనమాట.
స్టార్టింగ్ అలా కూడా మనం థర్టీ రూపీస్ మాటీలు చంపసరాలు కూడా ఉన్నాయి.
ఇందులో కూడా చంపసవరాలు జత రూపాయి నుంచి జత ఐదు రూపాయల వరకు ఉంటాయంటాం కదా, ఆ కలెక్షన్ అన్నమాట.
వరకు మీరు పది రూపాయలు అమ్మేది ఐటమ్. మీరు ఫైవ్ రూపీస్ నుంచి త్రీ రూపీస్ టూ రూపీస్ ఇట్లాంటివి ఉంటుంది. ఇది టెన్ ట్వంటీ రూపీస్ అమ్మేది ఐటమ్. అలా కూడా
స్టిక్కర్స్ కావాలి అంటే కూడా చూడొచ్చండి. మొత్తం ట్రే ట్రే తీసుకోవాలండి. ఇదైతే ఇట్లా కలర్ షేడ్స్ కూడా ఈ విధంగా ఉంటుంది మొత్తం. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బేగం బజార్లోనే బిగ్గెస్ట్ షాప్ సజెస్ట్ చేయండి సిస్టర్ అని చాలా మంది అడుగుతుంటారు. అటువంటి వాళ్ళకి ఈ రోజు వీడియో అయితే సజెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే హోల్సేల్కే స్టాక్ సప్లై చేసే షాప్ అన్నమాట. అంటే కంప్లీట్ గా అంతా కూడా లాట్ లాట్ ఉంటాయి చూడండి, అట్లాంటి వెరైటీస్ అన్నమాట. మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళ దగ్గర fancy store కానీ, కాస్మెటిక్స్ కానీ, జ్యువెలరీ కానీ, ఇమిటేషన్ జ్యువెలరీ కానీ, హెయిర్ యాక్సెసరీస్ కానీ దొరకందంటూ కూడా ఏముండదండి. అండ్ అడ్రస్ కూడా క్లియర్ గా అయితే మెన్షన్ చేసేస్తున్నాను. మనకి బేగం బజార్ లో లొకేట్ అయి ఉంటుంది. ఉస్మానియా హాస్పిటల్ తెలుసు కదా, ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే గర్ల్ మసీద్ ఉంటుంది. గర్ల్ మసీద్ కి ఆపోజిట్ లో లెఫ్ట్ సైడ్ లో అన్నమాట. అంటే మనకి భరత్ బై కాంప్లెక్స్ అని అంటారు. దాంట్లో సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్ అయితే వీళ్ళ లొకేట్ అయి ఉంటుంది. చాలా బల్క్ ఉంటదండి క్వాంటిటీ అండ్ ప్రైజెస్ కూడా అలానే ఉంటది. మినిమం బిల్లింగ్ అయితే జస్ట్ ఫైవ్ థౌసండ్ రూపీస్ చేసినా చాలు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అడ్రస్ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేశాను. ఫర్ సపోజ్ ఎవరన్నా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, ఐదు వేల రూపాయలతో ఏది కూడా బిజినెస్ అనేది స్టార్ట్ అవుదండి. కాకపోతే ఏంటంటే అంత పెట్టుబడి పెట్టాలి అని అంటే అందరికీ కష్టం అవుతుంది కాబట్టి మినిమం బిల్లింగ్ మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారు. మీ దగ్గర ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఉన్నాయండి, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారు, అటువంటి వాళ్ళకి అప్పుడు వీళ్ళు కొటేషన్ కూడా ఇస్తారు. ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఏమేమి ఐటమ్స్ ఏమేమి తీసుకెళ్ళాలి, ఎంతకు సేల్ చేయాలి అని కొటేషన్ కూడా ఇస్తారు. ఫర్ సపోజ్ నేను ఫైవ్ థౌసండ్ రూపీస్ మినిమం అంటున్నాను, మీరు టెన్ థౌసండ్ రూపీస్ బిల్ చేశారు, అటువంటిప్పుడు ఈ సెటప్ కూడా ఫ్రీ ఇస్తున్నారు అనమాట. అంటే ఏంటంటే ఇట్లా ఏంటంటే మనకి రబ్బర్ బ్యాండ్స్, ఇట్లా క్లిప్స్, ఇట్లా దండలు అన్ని ఇట్లా బాక్సెస్ లో పెట్టుకుంటాం కదా, బాక్సెస్ బాక్సెస్ పెట్టుకునే కదా, అట్లాంటి సెటప్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. మినిమం టెన్ థౌసండ్ రూపీస్ నుంచి ఈ సెటప్ అనేది స్టార్ట్ అవుతుంది. వీడియోకి వెళ్ళి ఐటమ్స్ అయితే చూపిస్తాను. సేమ్ నేను జస్ట్ రేంజెస్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. పర్టికులర్గా ఇది ఇంత రేటు, ఇది ఇంత రేట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే చాలా మందికి తీసుకెళ్ళి మీకు రీసేల్ కూడా చేస్తుంటారు. హోల్సేల్గా ఇక్కడ నుంచి సప్లై అవుతుంది కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకోసం just starting to ending range మాత్రం చెప్తాను. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ షాప్ నేమ్ వచ్చేసరికి గాయత్రి ఎన్ఎక్స్ అండి. సో మీకు వన్ బై వన్ ఐటమ్ ఒకటి శాంపిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సార్ కూడా మీకు ప్రైజెస్ అవి చెప్తారనమాట.
ఇవన్నీ కూడా ఏంటంటే నార్మల్గా మేము వన్ రూపీ టూ రూపీ అని ఎప్పుడు చెప్తుంటాం, కానీ కానీ ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరండి. ఇది కొంచెం మంచిగా ప్రీమియం ఫినిషింగ్ ఉంటుంది. కలర్ షీట్స్ కానీ క్వాలిటీ కూడా బ్యాక్ సైడ్ అయితే చూడొచ్చు. మీకు చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఇందులో ఏంటంటే జత ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది, అంతేనా సార్? జత ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
వన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్ అంటే ఫైవ్ రూపీస్, కొంచెం నార్మల్ ఉంటే వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అలా
ఓకే, చూడండి అన్ని కూడా క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుందండి. షీట్ షీట్ అయితే తీసుకోవాలి. ఇంకా డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇంకా అవి కూడా ఇక్కడ చూడొచ్చు, పర్ల్స్ అని, వైట్, బ్లాక్, మల్టీ కలర్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ ఈ సైడ్లో ఉంది.
జస్ట్ శాంపిల్స్ వరకు చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఏంటంటే కొంచెం కొరియన్ ఐటమ్ అండి, ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అనమాట. ఇందులో మీకు
అందులో కూడా టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంది. టెన్ నుంచి లాస్ట్ టూ ఫిఫ్టీ దాకా, టూ హండ్రెడ్ దాకా ఉంటుంది క్వాలిటీ ఐటమ్.
టెన్ రూపీస్ నుంచి. ఓకే, అవును. ఇందులో ఏంటంటే మనకి కొంచెం స్టర్ట్స్ టైప్ ఉంటుంది, జుమ్కాస్ టైప్ ఉంటుంది, మల్టీ కలర్స్ కానీ ఇందులో కూడా సిల్వర్, మనకి మెటల్, బ్లాక్ మెటల్, చూడండి ఎన్ని రకాల వెరైటీ. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ అండి, అంటే ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఎందుకు తీసుకో ఈ టైప్ కలర్ కావాలి, అందులో వేరే వేరే కలర్స్ కూడా ఉంటుంది.
జస్ట్ శాంపిల్స్కి డిస్ప్లే వరకు. అవును,
మొత్తం ఒక ఐటెంలో వేరే వేరే కలర్ ఉంటుంది. ఇట్లాంటి ఈ టైప్ మొత్తం వేరే వేరే కలర్స్ ఉంటుంది.
ఇట్లా పింక్. ఓకే,
సేమ్ ఐటమ్ ఒక ఐటెంలో టెన్ ట్వంటీ కలర్స్ వచ్చింది అందులో కూడా.
అచ్చా, ఓకే,
ఇంకా ఇది పైన వచ్చి ఇది గ్యారంటీ ఐటమ్ ఉంటుంది. ఇది దీని కలర్ వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది.
అవును.
అందులో కూడా చాలా వెరైటీస్ ఉంటుంది.
ఇందులో మీకైతే రేంజ్ వచ్చేసరికి మీకు థర్టీ రూపీస్ నుంచి అయితే అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట.
స్టార్టింగ్ ఐటమ్
కానీ ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. ఇట్లా ట్వెల్వ్ పేర్స్ వస్తుంది అనమాట. ఇట్లా మొత్తం బంచ్ బంచ్ తీసుకోవాలి. డిజైన్స్ చూడొచ్చు ఎంత బాగున్నాయి. ఈజీగా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అమ్ముతారండి బయట రీసెల్లింగ్ అయితే. చాలా మంచి ఐటమ్, గ్యారంటీ ఐటమ్. చూడండి ఎంత బాగున్నాయో. మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీ వరకు కూడా ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇంకా కొంచెం ప్రీమియంకి వెళ్తామంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ప్యాకింగ్స్ ఇట్లా పౌచెస్ లాగా వస్తుంది. ఇందులో మీకు బుట్టలు ఉన్నాయి, jhumkas type, silver, rose gold, metal, gold type అన్ని రకాలు ఉంటుంది. ఇందులో కూడా మీకు seventy eighty rupees, hundred, last one fifty rupees వరకు కూడా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి.
అలా వెరైటీస్ ఉంటుంది.
ఇంకా జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తాను. సో నెక్స్ట్ చూసుకుంటే కొరియన్ ఐటెంలోనే చాలా ట్రెండీ కలెక్షన్స్ అండి. ఇవి చూడొచ్చు, మంచిగా హ్యాంగింగ్స్ కానీ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇట్లా మీకు చూడండి సిల్వర్, మీకు పింక్, చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఇందులో అయితే రేంజ్ వచ్చేసరికి just only seventy eighty hundred rupees range నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ ఈ టైప్ కొందరు టైప్ ఇంకా పెద్ద పెద్ద ఈ టైప్ రంజాన్ ఐటమ్ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవైతే మనకి కుందన్ టైప్ అండి.
ఈ టైపు ఆక్సిడైజ్ అందులో ఇంకా వెరైటీస్ ఉన్నాయి.
అవును, ఆక్సిడైజ్డ్ అట్లా ఉంటుంది కదా.
ఇంకా ఇది ఉంటే టెన్ ట్వంటీ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. అలా కూడా అలా కూడా సెవెంటీ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే, సెవెంటీ నుంచి
తక్కువ రేంజ్ అంటే ట్వంటీ రూపీస్ నుంచి ఫిఫ్టీ దాకా ఉన్నాయి. ఇంకా తర్వాత అంటే సిక్స్టీ నుంచి లాస్ట్ త్రీ హండ్రెడ్ దాకా ఉంటుంది. మొత్తం పెద్ద ఐటమ్ మొత్తం ఈ టైప్ ఉంటుంది.
త్రీ హండ్రెడ్ వరకు. అవును, చాలా హెవీ ఐటమ్స్ అండి. ఇందులో కూడా మీరు సింగిల్ సింగిల్స్గా సెలెక్ట్ చేసుకునే ఆప్షన్స్ అయితే ఉంటుంది,
ఇంకా దానిలో కలర్స్ అంటే ఇది చూడండి, వేరే వేరే కలర్ ఉన్నాయి. అందులో కూడా వన్ ఐటెంలో టెన్ ట్వంటీ కలర్స్ వచ్చింది.
కలర్ ఆప్షన్స్ ఉంది. అవును, ఇవే మనకి ఇట్లా చూసుకుంటే చాలా చోట్ల ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుందండి.
మొత్తం వేరే వేరే కలర్ ఉంటుంది. ఈ టైప్ జుమ్కా ఐటము,
ఇక్కడైతే మీకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో వచ్చేస్తుంటుంది అనమాట. ఇట్లా మీకు ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్లో చాలా ఐటమ్స్ ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇవన్నీ కూడా మనకి చౌకర్స్.
ఈ టైప్ మొత్తం నెక్లెస్ ఐటమ్.
నాకు ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
అలా అలా థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
థర్టీ.
థర్టీ నుంచి లాస్ట్ టూ ఫిఫ్టీ దాకా ఉంటుంది.
ఓకే
ఇంకా ఒక్కో వెరైటీ అంటే one ten, eighty, seventy, one twenty, one fifty దాకా అలా రేంజ్ ఉంటుంది.
ఓకే
ఇంకా పైన ప్లస్ ఏమున్నాయి మొత్తం ఐటమ్ పైన ఎంఆర్పి కూడా ఉంటుంది. ఇది మీరు ఈజీగా ఈ రేట్ అమ్మవచ్చు.
అవును. ఓకే
పైన రేట్ ఉంటుంది, ఈ రేట్ అమ్మాలి మీరు.
ఓకే అంటే ఎంతకి సేల్ చేయొచ్చు అనేది కూడా వేస్తారు.
చేయవచ్చు, వేస్ట్
ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది ఉందండి, ఇది చౌకర్ ఇట్లా విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది, ఇదైతే మీరు త్రీ హండ్రెడ్ వరకు కూడా ఈజీగా అమ్మొచ్చు.
అమ్మ అమ్మవచ్చు.
కానీ మీకు పడేది just only one forty five rupees అట్లా అనమాట. మీకు ఎంత పడుతుంది, ఎంతకు సేల్ చేయొచ్చు అనేది కూడా బ్యాక్ సైడ్ కూడా ఈజీగా మీకు మొత్తం కోడ్ ఉంటుంది.
మొత్తం కోడ్ ఉంటుంది. దీని మొత్తం వేరే ఐటమ్ ఉన్నాయి. ఇంకా రేట్ కూడా పైన మొత్తం మీరు అమ్మేది ఐటమ్ మొత్తం ఏ టు జెడ్ పైన రేట్ ఉంటుంది.
ఓకే
ఏమైనా ఐటమ్ తీసుకోండి మొత్తం ఐటమ్ పైన రేట్ ఉంటుంది.
ఓకే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. మీకు ఇవన్నీ కూడా సెలెక్టెడ్ ఆప్షన్స్ ఉన్నాయి. చక్కగా సింగిల్ సింగిల్స్గా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సిల్వర్, రోజ్ గోల్డ్ చోకర్స్ అని చెప్పేసి ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకే చూపిస్తున్నామండి. ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి ఇందులో కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూసుకుంటే ఇవేంటంటే మనకి బీడ్స్లోనే చాలా గ్రాండీగా కనిపిస్తే తక్కువ రేట్లో ఉంది. మీకు ప్రైస్ వచ్చేసరికి అయితే ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉంటుంది.
అలా హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, లాస్ట్ ఉంటుంది.
ఇందులో చూడండి మీకు విత్ ఇయర్ రింగ్స్ ఉంటుంది అనమాట. టూ లైన్స్, సింగిల్ లైన్, ఇట్లా బీడ్స్ చేంజ్లో. ఇంకా బ్యాక్ సైడ్ కూడా అన్ని వాటిలో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఇట్లా చూడొచ్చు, ముత్యాల టైప్ ఉన్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కూడా చూడొచ్చు మల్టీ కలర్. చూడండి అంత ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా చౌకర్స్ అండి. మీకు ఇందులో అయితే hundred, one fifty, one thirty, two hundred, two fifty వరకు లాస్ట్ అండి. ఇందులో చౌకర్, నక్లెస్లో అన్ని రకాల ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇందులో కూడా. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇంకా హెవీగా అడుగుతుంటారు కదా, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, రంజాన్ ఫెస్టివల్ కూడా స్టార్ట్ అయిపోయింది, ఇంకా హెవీగా కూడా అడుగుతుంటారు. అందులో వాళ్ళకు కూడా ఇక్కడ డిజైన్స్ ఉంటాయి. అంటే mini combo, long short ear rings అన్నమాట. ఇందులో కూడా డిజైన్స్ అయితే ఉంటుంది. ఇందులో మీకు త్రీ హండ్రెడ్ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్ వరకే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు రంజాన్ గురించి అని చెప్పాను కాబట్టి అట్లాంటి కలెక్షన్.
చోకర్స్ ఐటమ్ పెద్ద పెద్ద ఐటమ్ ఉంటుంది. ఇది స్టోన్స్ ఐటమ్, ఫుల్ స్టోన్ కుందన్వి మొత్తం.
ఓకే చూడండి,
అలా కూడా సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉన్నాయి.
ఓన్లీ సిక్స్టీ నుంచి స్టార్టింగ్.
ఓన్లీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఎంత బాగున్నాయి
ఇంకా last three fifty four hundred దాకా ఉంటుంది.
అంతే.
అలా ఇంకా చౌకర్స్ ఐటమ్ ఇది కూడా ఉంటుంది.
ఓకే
ఈ టైప్ చూడండి, ఇట్లాంటి ఐటమ్ అలా కూడా సేమ్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే సిక్స్టీ నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఓకే, చక్కగా బాక్స్ లో పాటు వస్తుంది.
మొత్తం ఈ టైప్ మొత్తం బాక్స్ ప్యాకింగ్ ఇట్లాంటి బాక్స్ బాక్స్ తీసుకోవాలా.
కస్టమర్ కూడా ఇలానే తీసుకోవచ్చా బాక్స్ బాక్స్? ఓకే
పైన ఎంఆర్పి రేట్ కూడా వచ్చేస్తుంది. మీరు అమ్మేది ఈజీగా ఉంటుంది.
అవును.
మీరు ఖాళీ ఎంత తీసుకొని పెట్టాలి.
ఓకే, సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు టూ హండ్రెడ్ వరకు లాస్ట్ అయితే ఉంటాయండి వీటిల్లో.
ఇట్లా చూడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్. ఇంకా పెద్ద పెద్ద ఈ టైప్లో కూడా ఉన్నాయి.
డిజైన్స్ చూడొచ్చు. ఓకే, మీకు tikka, chokers with ear rings set వస్తుంది.
మొత్తం సెట్ వస్తుంది. చోకర్ సెట్ అంటే మొత్తం సెట్ సెట్ ఉంటే అలా టూ హండ్రెడ్ పైన కలర్స్ ఉన్నాయి వేరే వేరే. మొత్తం ఈ ఐటమ్ అంటే ఇది ఉన్నాయి పైన లాస్ట్ ఫుల్.
అవును, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి.
ఇంకా ఆర్డర్ డిజైన్ ఇంకా ఆన్లైన్ టిక్ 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 పిన్స్ చిన్నపిల్లల టిక్ టిక్స్ ఐటమ్ ఉన్నది.
పిల్లలవి. ఓకే,
అలా ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయి ఉండి ఐటమ్ జత.
జత. ఓకే
మీరు టెన్ ట్వంటీ ట్వంటీ రూపీస్ ఈజీగా అమ్మొచ్చు.
ఓకే
అలా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ ఉండేది.
చూడండి డిజైన్స్ చూడొచ్చు.
దీంట్లో ఇట్లానే ఐటమ్ మొత్తం ఇది ఏ టు జెడ్ ఐటమ్.
ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా అవేనండి మొత్తం కూడా. ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ రూపీస్ వరకు ఉంటాయా?
వేరే వేరే అలా రకాలు వస్తుంది. ఫైవ్ రూపీస్ ఇలా టెన్ ట్వంటీ దాకా ఫ్యాన్సీ ఐటెంలో ట్వంటీ రూపీస్ దాకా ఉంటుంది ఇట్లాంటి ఐటమ్.
ఓకే, మీరు ఈజీగా డబుల్ అయితే ప్రాఫిట్ చేసుకోవచ్చండి.
మొత్తం వెరైటీ ఈ టైప్.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మనకి చూసుకుంటే అన్నీ కూడా టిక్ టిక్స్, ఫ్లక్కర్స్, ఇక్కడ కలెక్షన్స్ అన్ని.
ఇది మొత్తం చిన్న పిల్లల టిక్ టిక్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. టిక్ టిక్ అలా కూడా ఇది వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉన్నాయి. వన్ రూపీస్ నుంచి లాస్ట్ అలా టెన్ లాస్ట్ మీరు టెన్ రూపీస్ అమ్మొచ్చు ఈజీగా ఐటమ్.
ఓకే.
ఇది మొత్తం ఇది వెరైటీస్ ఉంటుంది.
అచ్చా.
ఇంకా ఇటు ఫ్లవర్ టైప్ ఉన్నాయి, ఇది ఉన్నాయి. ఇది అంటే నీకు సెవెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్.
ఓకే.
ఇంకా పెద్ద ఇప్పుడు ఇది నడుస్తుంది ఇట్లాంటి
అవును, అది మీకు three rupees అట్లా పడుతుంది.
three rupees four rupees అలా కూడా వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది ఐటమ్.
ఓకే. ఇంకా కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే చూడండి పిల్లలవి రబ్బర్ బ్యాండ్స్ అన్నమాట. ఇట్లా డైలీ అనేది కూడా స్టాక్ అనేది వస్తూనే ఉంటుందండి. డిజైన్స్ అయితే మీకు ట్వంటీ రూపీస్ వరకు కూడా ఉంటాయండి. అంటే మీకు ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఈజీగా మీరు డబుల్ అయితే సేల్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ప్లక్కర్ ఇది బటర్ఫ్లై ట్రెండింగ్లో ఉంటుంది.
అవును.
అందులో కూడా ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఈ టైప్ ఫ్లవర్ టైప్ కూడా ఉన్నాయి చూడండి. అందులో కూడా టెన్ ట్వంటీ కలర్స్ వచ్చేస్తుంది. అలా ఇది ఫ్లవర్ది అన్బ్రేకబుల్ ఉంటుంది, ఏం ఇరిగిపోయి ఏం పోయి ఐటమ్.
అచ్చా. ఓకే. ఓకే.
అలా ఇంకా ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇట్లా మీకు టూ కలర్ షేడ్స్ లో కూడా మంచిగా ఉంటదండి క్వాలిటీ అయితే. ఇక్కడ చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. ఇట్లా బాక్స్ బాక్స్ లో వస్తుంది, బాక్స్ పరంగా తీసుకోవాలి.
అలా ఇట్లాంటి కలర్స్ వచ్చేస్తుంది. అందులో కూడా చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
అందులో కూడా వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉన్నాయి.
సైజెస్ బట్టి మీకు ఇట్లా ఒక
సైజు ఇంకా వేరే వెరైటీస్ కూడా ఉంటాయి.
ఓకే. ఇక్కడ కూడా చూడొచ్చు.
ఇది చూడండి మొత్తం ఇది షైనింగ్ది
చూడండి ఎంత బాగున్నాయి బటర్ఫ్లైలోనే మీకు ప్రీమియం క్వాలిటీ అండి.
బటర్ఫ్లై లా
చక్కగా బాక్స్ లాగా హ్యాపీగా ప్యాకింగ్ గా కూడా వస్తుంది. ఇంకా చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ కూడా ఉంటాయి.
ఈ టైప్ మొత్తం చిన్న ఐటమ్ బేబీ కూడా యూజ్ వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే.
అందులో కూడా స్టార్టింగ్ రేటు.
ఓకే. చూడండి ఎంత బాగున్నాయో.
ఇంకా చిన్న చిన్న బటర్ఫ్లైస్ ఉంటుంది.
ఇంకా చిన్న చిన్న బటర్ఫ్లైస్ పిల్లలకి పెడుతుంటే ఎంత బాగున్నాయి కదా క్వాలిటీ అని, డిజైన్స్ అని. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు డిఫరెంట్ ప్యాకింగ్స్ లో ఇట్లా అన్ని కూడా.
ఇది చూడండి
ఇంకా చిన్న సైజ్ కావాలంటే ఇదిగో
ఇంకా చిన్న గిఫ్ట్ ప్యాకింగ్లో కూడా ఈ ఐటమ్ ఉంది. మొత్తం గిఫ్ట్ చిన్న చిన్న ప్యాకింగ్ ఐటమ్.
ఇట్లా గిఫ్ట్ ప్యాకింగ్స్ లాగా.
ఒక బాక్స్ తీసుకుంటే మొత్తం కలర్ కూడా వచ్చేస్తుంది. మొత్తం రిటైల్ వాళ్ళకి కూడా ఈజీ ఉంటుంది
ఓకే. మీకు ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ అట్లా పడుతుందండి బాక్స్, ఇట్లా పడుతుంది అనమాట.
పడుతుంది.
చిన్న చిన్న ప్యాకింగ్స్ లాగా కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా.
ఇట్లాంటిది ఈ టాయ్స్ టైప్ కూడా ఉంటుంది. గిఫ్ట్ కూడా ప్యాకింగ్ చేయవచ్చు కస్టమర్.
ఓకే.
ఇంకా ఈ టైప్ ఇంకా ఫుల్ ఇది మల్టీ కలర్స్ ఉంటుంది. ఫుల్ మ్యాచింగ్ కలర్ మొత్తం వేరే వేరే కలర్స్ ఉంటుంది.
ఓకే.
అలా కూడా రెగ్యులర్ యూజ్ ఐటమ్ మొత్తం ప్లక్కర్.
ఇవన్నీ టోటల్ గా ఫ్లక్కర్ ఐటమ్స్ మొత్తం.
అందులో వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ లాస్ట్ ట్వంటీ వరకు ఉంటుంది అంతే.
ఓకే. ఓకే. అట్లా బాక్స్ వద్దు అనుకుంటే ఇట్లా ప్యాకెట్ లో కూడా తీసుకోవచ్చు. చూసారు ఎంత బాగుందో. మీకు ఇందులో సైజెస్ సార్ ఇది ఎట్లా పడుతుంది?
అలా వన్ రూపీస్ నుంచి అలా కూడా స్టార్టింగ్ ఉంది రేటు వన్ ప్రీమియం ఉంటుంది.
వన్ రూపీ. క్వాలిటీ అయితే ప్రీమియం ఉందండి.
ఇంకా ఈ ఇట్లాంటి ప్యాకెట్ మీరు మిక్స్ కూడా తీసుకోవచ్చు.
వన్ రూపీ, త్రీ రూపీస్.
అందులో మొత్తం వెరైటీస్ ఉన్నాయి, వేరే వేరే ఉన్నది.
అవును, అన్ని కలిపి ఉన్నాయి.
బటర్ఫ్లై ఫ్లవర్ది ఇది మొత్తం ఉంటుంది.
ఓకే.
ఇంకా అందులో కూడా టెన్ ట్వంటీ కలర్స్ నీకే దొరుకుతుంది.
ఇలా ఉంటే కస్టమర్ కూడా ఈజీగా సేల్ అయిపోతుంది కదండి. డిజైన్స్ అయితే క్వాలిటీ అయితే చాలా ఉంటుంది.
అందులో కూడా చాలా డిజైన్ ఉన్నాయి, చాలా రకాల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఈ టైప్ మీరు తీసుకోండి
ఇక్కడ కూడా చూడండి అన్ని మిక్స్ అయ్యి ఉన్నాయి డిజైన్స్ మొత్తం. చూడండి ఎంత బాగున్నాయి.
కలరు ఇంకా మొత్తం కలర్ కూడా మంచి మంచి కలర్ వచ్చేస్తుంది. అలా ఇంకా డిజైన్ కూడా అందులో టెన్ ట్వంటీ డిజైన్స్ నీకు దొరుకుతుంది ఇట్లాంటి
ఓకే. ఓకే. ఇవన్నీ కూడా అవేనండి ఫ్లక్కర్స్ లో మొత్తం రకాలు అన్నమాట.
మొత్తం ప్లక్కర్. ఇంకా ఇది ఇప్పుడు కొరియన్ టైప్ ప్లెయిన్ కొరియన్ అంటారు దీనికి.
ఓకే.
ఇది మీరు థర్టీ రూపీస్ ఈజీగా అమ్మొచ్చు. అలా కూడా twenty rupees twenty thirty ten rupees last అంటే నీకే నీకే పడేది ఫైవ్ రూపీస్ నుంచి టెన్ వరకు ఉంటుంది ఈ ఐటమ్.
forty అట్లా. ఓకే.
ఇది అలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలు ఉంటుంది.
అలా కూడా చూడు, ఇట్లాంటి మొత్తం
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ గా చూపించాము మీకు.
శాంపుల్గా చూపిస్తుంది.
వన్ రూపీ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ ఫార్టీ రూపీస్ వరకు కూడా కొరియన్ ఐటమ్స్ లో కూడా చాలా ఉన్నాయి.
ఇది మొత్తం అన్బ్రేకబుల్ ఉంటుంది.
చాలా మంచిగా అండి క్వాలిటీ పరంగా చూసుకున్నా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ పిల్లలకి సంబంధించిన hair bands, fancy hair bands అండి ఇవి కూడా.
hair బ్యాండ్స్లో కూడా
ఇందులో ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
అలా మేడం ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది.
ఫిఫ్టీన్ రూపీస్, పదిహేను రూపాయల నుంచి ఈజీగా fifty.
ఫిఫ్టీన్ నుంచి మీరు ఇది పదిహేను రూపాయలు నుంచి మీరు last forty fifty forty fifty అమ్మవచ్చు ఇట్లాంటి.
అవును, ఓకే
ఇంకా చిన్న పిల్లలు ఇప్పుడు ట్రెండ్లో ఉండేది ఐటమ్ ఈ టైప్ చూడు. ఇప్పుడు ఇట్లాంటి పోతుంది ఈ టైప్ చూడు.
ఓకే, ఎలాస్టిక్ టైప్.
ఇది బ్యాండ్ చేస్తుంది చిన్న ఈ టైప్ ఉన్నాయి.
అవును,
ఇంకా ఇట్లాంటి ఇంకా ఈ టైప్ చిన్న పిల్లలు ఇప్పుడు ట్రెండ్లో ఉండేది ఐటమ్ ఉంటుంది.
ఓకే,
ఈ టైప్ రిబిన్ టైప్లో ఉంటాయి, ప్లాస్టిక్ రిబిన్ టైప్ ఇట్లాంటి చిన్న పిల్లలు మంచిగా ఉంటుంది ఐటమ్.
అవును, ఎలాస్టిక్ టైప్ వస్తుంది. ఓకే, ఇంకా తక్కువ రేట్లో కావాలంటే మీకు అవి కూడా ఉంటుందండి.
తక్కువ రేటు కావాలంటే టెన్ rupees నుంచి ఇట్లాంటి ఈ ఐటమ్ తీసుకోండి.
Three three rupees, four rupees, five rupees.
ఇది three four rupees ఇట్లాంటి మీరు టెన్ ట్వంటీ లాట్ అమ్మేది ఐటమ్ ఇవి ఉంటుంది. టెన్ rupees అమ్మొచ్చు, ట్వంటీ రూపీస్.
Okay
అందులో కూడా త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటాయి. ఇంకా అందులో ఫ్యాన్సీ తీసుకుంటే ఇట్లాంటి థర్టీ రూపీస్ అమ్మొచ్చు మీరు. థర్టీ రూపీస్లో అమ్మేది ఐటమ్ చాలా రకాలు ఉంటుంది ఈ టైప్.
okay just ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయండి. ఈ సెక్షన్ లో వచ్చేసరికి కంప్లీట్ గా మనకి చౌకర్స్, క్లిప్స్, హెయిర్ యాక్సెసరీస్, choker.
ఇది అంటే హెయిర్ యాక్సెసరీ. ఇంకా ఈ చోకర్ ఐటమ్ ఇక్కడ ఉన్నాయి.
ఈ సెక్షన్ కి వచ్చాము. ఈ సెక్షన్ లో ఏంటంటే కంప్లీట్ గా కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉంటాయి. Makeup blenders, makeup brushes, eyeliners, foundation, mascara. ఇక్కడ చూడండి, ఇది కంప్లీట్ గా మేకప్ మనం వేసుకునే బ్రషెస్, ఇదంతా కూడా సెట్స్ అన్నమాట. ఇట్లా కస్టమర్స్ తీసుకెళ్తుంటారండి. ఇందులో కూడా మీకు డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ సైజెస్ చూడండి, అన్ని రకాలు ఉన్నాయి చూడండి. మొత్తం ఇదంతా పార్సిల్ అండి. ఒక పార్సిల్స్ ఇట్లా వస్తుంది కంప్లీట్ గా బ్లెండర్స్ ఇవన్నీ కూడా.
పన్నెండు పన్నెండు పీస్ ప్యాకింగ్ వస్తుంది. అందులో కూడా మీరు డజన్ డజన్ తీసుకోవచ్చు. కాటన్ కాటన్ కావాలంటే కాటన్ కాటన్ కూడా తీసుకోవచ్చు.
చాలా మంది కార్టూన్ కార్టూన్ తీసుకెళ్తారు కదా.
కాటన్ కాటన్ తీసుకుంటారు వాళ్ళు. నెక్స్ట్ షాప్ అమ్మే వాళ్ళు ఉంటారు కాదు, హోల్సేల్ కూడా మేము చేసేది. కాటన్ కాటన్ ఐటమ్ కావాలి కూడా కాటన్ కాటన్ కూడా తీసుకోవచ్చు.
అవును, ఒక్కసారి మీరు ఇక్కడ లోపలికి వచ్చి కూడా చూసుకోవచ్చండి.
అందులో కూడా చాలా వెరైటీస్ ఉంటుంది,
మీకు ఇందులో బ్లెండర్స్ లో కూడా డిఫరెంట్ షేప్స్ ఉంటాయి చూడు.
చాలా రకాలు వస్తుంది షేప్. అందులో ఇది మిక్స్ కావాలి, మిక్స్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ హార్ట్ షేప్ లో కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఈ టైప్ పౌడర్ పఫ్స్ ఐటమ్ కావాలి ఇట్లాంటివి కూడా ఉంటుంది.
ఓకే,
ఇంకా చిన్న ఈ టైప్ ఫ్యాన్సీ పౌడర్ పఫ్ కూడా ఉన్నాయి. కాస్ట్లీ బ్రాండెడ్ కావాలి ఇది కూడా ఉన్నాయి. తక్కువ రేట్ కావాలంటే తక్కువ రేట్ కూడా ఉన్నాయి.
తక్కువ రేట్ కూడా ఉంది.
ఏ టు జెడ్ ఐటమ్ ఉంటుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకేంటంటే ఇవన్నీ కూడా నెయిల్ పాలిష్లు ఉంటది. అండ్ అలాగే మనకి ఇక్కడ eyebrow pencil, lip liners ఇట్లా ఉంటాయి కదండి.
నెయిల్ పాలిష్ ఇంకా ఈ type pencil, ఐబ్రో పెన్సిల్ కూడా అందులో కూడా ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది.
లిప్ లైనర్స్. ఓకే, చూడండి ఇట్లా.
ఇంకా చాలా వెరైటీస్ ఉంటుంది. ఈ టైప్ ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ కాజల్ కావాలంటే ఫ్యాన్సీ కాజల్ కూడా ఉన్నాయి.
ఓకే
ఇంకా అందులో కూడా వెరైటీస్ చాలా ఉంటుంది. చిన్న షీట్, పెద్ద షీట్, వేరే వేరే ఐటమ్ ఉన్నాయి.
ఓకే,
ఏడిఎస్ కావాలి బ్రాండ్, ఇది మొత్తం బ్రాండ్ కూడా దొరుకుతుంది.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే నెయిల్ పాలిష్ రిమూవర్స్ అండి. అందులో కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి అనమాట. నెయిల్ పాలిష్ రిమూవర్స్ లో కూడా ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ కాజల్ అండి, ఇట్లా చూడొచ్చు. కాజల్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటది. నెక్స్ట్ చూసుకుంటే మిర్రర్స్, మిర్రర్స్ లో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఉంటది కాజల్.
ఇంకా ఇంకా ఇది కూడా కాజల్ ట్వంటీ four అవర్స్ది కూడా, సిక్స్టీన్ కూడా ఉంటాయి, వేరే కూడా అందులో కూడా ఉంటాయి.
Okay ఓకే, అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి నెయిల్ క్లిప్పర్స్ అన్నమాట.
ఇంకా ఎల్లో వేరే ఐటమ్ కూడా ఉన్నాయి.
ఇట్లా నెయిల్ క్లిప్పర్స్ కూడా ఉంటది. ఇవన్నీ కూడా అవేనండి. ఇందులో చిన్న సైజ్, పెద్ద సైజ్ నెయిల్ షేపర్స్ ఉంటది కదా, అట్లాంటివి కూడా క్వాంటిటీ ఉంటది.
ఇది మ్యారేజ్ బిందీస్ కూడా ఉన్నాయి. అందులో కూడా చాలా వెరైటీస్.
మ్యారేజ్ స్టిక్కర్స్. ఓకే, అండ్ ఇవన్నీ
అందులో కూడా స్టిక్కర్లో చాలా రకరకాల నీకు దొరుకుతుంది అందులో కూడా. ఇంకా ఇలెవెన్ కలర్స్ కూడా ఉంటుంది.
ఇవి కూడా చూడొచ్చు.
ఈ టైప్ ఇలెవెన్ కలర్లో ఉంటుంది కదా,
సింధూర్ మన చిన్నపిల్లల కలర్ బొట్లు ఉంటాయి కదా అట్లా.
చిన్న పిల్లలు కలర్ బొట్లు. అందులో కూడా ఇలెవెన్ కలర్.
ఓకే
అందులో కూడా నార్మల్ క్వాలిటీ కావాలి, నార్మల్ కూడా ఉన్నాయి. మంచి హైటెక్స్ కూడా కావాలి, ఇది కూడా ఉంటుంది.
ఓకే, రిబ్బన్స్.
ఇంకా ఇంకా రిబిన్స్, రిబిన్స్లో కూడా చాలా కలర్స్ ఉంటుంది.
ఓకే, అన్ని కలర్స్ ఉన్నాయి.
మీకు ఇంత కావాలి ఇంత మొత్తం కలర్ ఉంటుంది.
ఓకే,
రిబిన్స్ కానీ మొత్తం ఎటు ఐటమ్ బాక్స్ కాటన్ కాటన్ కావాలంటే కాటన్ కాటన్ తీసుకోవచ్చు. నీకు లూజ్ కావాలా కూడా లూజ్ కూడా తీసుకో. లూజ్ అంటే అమ్మే వాళ్ళకి ఇస్తాను, రిటైల్ ఏం ఐటమ్ ఇవ్వమనండి.
తీసు అవును. సో ఇక్కడ ఏంటంటే ఇదంతా కూడా కాస్మెటిక్స్ ఐటమ్ సంబంధించినంతా కూడా ఈ సెక్షన్లో ఉంటుంది. కార్టూన్ కార్టూన్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. అంటే నేను ఫస్ట్లో చెప్పాను కదా, మినిమం ఫిఫ్టీ థౌసండ్ బిల్ మీ దగ్గర అమౌంట్ ఉన్నాయి, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఎలా స్టార్ట్ చేయాలి, ఏమేమి ఐటమ్స్ తీసుకోవాలి, కొటేషన్ ఎలా ఇవ్వాలి అనేది కూడా మొత్తం సార్ వాళ్ళు ఇచ్చేస్తారండి కొటేషన్ అంతా కూడా
మొత్తం కొటేషన్ కూడా ఇచ్చేస్తాను నీకు. ఫిఫ్టీ థౌసండ్ నుంచి ల్యాక్స్ రూపీస్ వరకు తీసుకుంటే నీకు హోల్సేల్ ఎట్లా అమ్మాలి ఏమో మీరు నెక్స్ట్ షాప్ వాళ్ళు కూడా అమ్మవచ్చు. ఇది కొటేషన్ తీసుకుంటే
అట్లా. అండ్ నెక్స్ట్ ఇది కూడా కాస్మెటిక్స్ ఐటమ్స్ అండి. మనకి ఇక్కడ కూడా పౌడర్ పఫ్స్ ఉన్నది అండ్ ఆర్టిఫిషియల్ నెయిల్స్ ఉంటది. ఇక్కడ చూడొచ్చు, చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఆర్టిఫిషియల్ నెయిల్స్.
అందులో కూడా నెల్స్ కానీ చాలా రకాల్సి ఉంటుంది, వేరే వేరే కలర్స్
చూసారా ఎంత బాగున్నాయో.
చూడొచ్చు మొత్తం వేరే వేరే.
ఇట్లా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి ఆర్టిఫిషియల్ నెయిల్స్ లో. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా అవేనమాట. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే మనకి ఏంటంటే ఐబ్రో, ఇట్లా ఐబ్రో షేప్స్ చేసుకుంటాం కదా, అవి ఉంటది. ఇవన్నీ కూడా మనకి రోజ్ వాటర్ అండ్ మనకి ఇక్కడ రోజ్ వాటర్ లో కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా రోజ్ వాటర్ కానీ మనకి నెయిల్ పాలిష్లు కానీ కాస్మెటిక్స్ అండి.
రిక్షా గర్ని చూపు.
ఇదంతా పార్సల్స్ చూసారా ఎందుకు ఇట్లా ఉంది అంటే అందరూ పార్సల్స్ పార్సల్స్ కార్టన్ కార్టన్ తీసుకెళ్తుంటారు వీళ్ళు ఇచ్చే ప్రైస్ కనమాట. ఎందుకంటే హోల్సేల్ కే సప్లై చేస్తారు కాబట్టి చాలా బిగ్గెస్ట్ స్టోర్.
ఇంకా మేడం ఈ సైడ్ మేకప్ బాక్స్ లో మొత్తం ఐటమ్ వచ్చింది. చిన్న నుంచి పెద్ద ఐటమ్ మేకప్ వరకు నీకు మన అందులో కూడా థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేకప్ బాక్స్ ఐటమ్.
అచ్చా, ఓకే,
ఇట్లాంటి మేకప్ బాక్స్ ఐటమ్ కావాలి ఏ టు జెడ్ ఉంటుంది. అందులో కూడా వెరైటీ మేకప్ కిట్ ఉంటారు కదా, అలా చిన్న నుంచి పెద్ద వరకు.
మేకప్
ఇంకా అందులో పెద్ద సైజ్ కావాలి పెద్ద వరకు ఉంటుంది. చిన్న అందులో మేకప్ బాక్స్ ఇది వెరైటీ మొత్తం makeup box A to Z ఇది మేకప్ బాక్స్ ఐటమ్ మొత్తం.
అచ్చా, ఓకే,
అలా కూడా థర్టీ రూపీస్ స్టార్ట్ ఉన్నాయి, లాస్ట్ నైన్ హండ్రెడ్ దాకా ఉన్నాయి మేకప్ బాక్స్ చిన్న నుంచి పెద్ద Last.
nine hundred rupees. Okay,
ఇంకా వెరైటీస్ కావాలి చాలా వెరైటీస్ ఉంటుంది అందులో కూడా
అక్కడ మీకు ఏంటంటే స్టాక్ చూపిస్తాము, అంటే ఎలా ఉంటుంది పార్సల్ పార్సల్ తీసుకునే వాళ్ళు. ఇక్కడ కొన్ని డిస్ప్లే ఐటమ్స్ కూడా ఉంటాయి, కస్టమర్ ఇలా వచ్చి సెలెక్ట్ చేసుకొని పార్సల్ పార్సల్ తీసుకెళ్తుంటారు.
మొత్తం లూజ్. అలా చిన్న అలా ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది చిన్నది ఫైవ్ రూపీస్ నుంచి లాస్ట్.
చూడొచ్చండి, మంచిగా మీకు క్వాలిటీ ఉంటుంది.
ఇంకా బ్రాండ్ కావాలి బ్రాండ్లో బ్యూటీ పీపుల్ది వేరే వేరే లెక్మి మొత్తం బ్రాండ్ కావాలి మొత్తం బ్రాండ్ కూడా ఉన్నాయి.
ఓకే, చూ
నార్మల్ ఐటమ్ కావాలి నార్మల్ కూడా ఉంటుంది. ఏడిఎస్ది ఇది కూడా ఉంటుంది.
ఓకే,
అలా వచ్చి ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఐటమ్ ఉన్నాయి లిప్స్టిక్లో five ten twenty thirty forty forty last మీరు హండ్రెడ్ వరకు అమ్మొచ్చు.
లిప్స్టిక్స్లో. ఓకే,
ఇంకా ఇది మొత్తం కలర్ షేడ్స్ ఉన్నాయి, వేరే వేరే కలర్ ఉన్నాయి అందులో కూడా.
ఏడిఎస్.
ఇది పైన ఉన్న కలర్ ఈ టైప్ కలర్స్ వస్తుంది.
ఓకే
ఒక డజన్లో మొత్తం మిక్స్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
ఏమైనా ఐటెంలో మొత్తం కలర్ ఉంటుంది. ఇప్పుడు ఫైవ్ ట్వెల్వ్ పీస్లో ఫోర్ ఫోర్ పీస్ కావాలి ఫోర్ ఫోర్ కూడా ఉన్నాయి. సింగిల్ సింగిల్ నీకు కావాలి మిక్స్ కలర్స్ కావాలా మిక్స్ కలర్ కూడా తీసుకోవచ్చు మీరు.
అని చూడొచ్చు. ఇవి కూడా మీకు అన్ని కలర్స్ ఉంటుందండి కంప్లీట్గా మొత్తం కూడా ఇట్లా.
ఈ టైప్ చూడండి.
ఓకే, గ్లాసీ లిప్స్టిక్ ఉంటుంది, మ్యాట్ లిప్స్టిక్ ఉంటుంది, క్రేయాన్ లిప్స్టిక్ ఉంటుంది, అన్ని రకాల వెరైటీస్ లిప్స్టిక్స్లో కూడా చూడండి. ఇంకా జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాం, చాలా రకాల వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ టైప్లో బాక్స్ కార్టూన్ కార్టూన్ ఫస్ట్ చూపిస్తున్నా, ఇది లూజ్ ఉన్నాయి.
అవును.
ఇంకా కూడా వెరైటీస్ యాడ్ అయిపోతుంది. అందులో కూడా ఇంకా చాలా ఉంటాయి రకాలు కూడా.
అండ్ నెక్స్ట్ ఇక్కడ లిప్స్టిక్సే కాదు, ఇక్కడ చూసుకుంటే మనకి ఏంటంటే హైలైటర్స్ ఉంటుంది.
హైలైటర్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ చూడొచ్చు, ఇట్లా ఉంటుంది.
హైలైటర్లో కూడా అందులో ఉంటుంది. అందులో చిన్న నుంచి పెద్ద వరకు లాస్ట్ ఉంటుంది. అందులో వేరే వేరే సైజ్ ఉంటుంది.
ఓకే,
పెద్ద ప్యాక్ కావాలి పెద్ద కూడా ఉన్నాయి, చిన్న ప్యాక్ కావాలి చిన్న కూడా ఉంటుంది.
చిన్నవి కూడా ఉంటాయి. ఇట్లా ఉంటుందండి హైలైటర్స్ మొత్తము.
ఈ టైప్ ఉంటుంది. ఇంకా మొత్తం ప్యాకింగ్ అంటే మొత్తం triple three four packing వస్తుంది ఎందుకంటే సేవ్ కోసము.
okay ఓకే. అండ్ ఇట్లా చూడొచ్చు, చిన్నవి ఇట్లా ఉంటుంది.
ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి, పౌడర్ పప్పులో కూడా ఉన్నాయి.
అన్ని రకాల మంచి క్వాలిటీస్ కూడా దొరుకుతాయండి హైలైటర్స్లో కూడా. And face washes, vitamin C face washes కానీ, ప్రైమర్స్ కానీ, ఇట్లా అన్ని రకాలు కూడా మనకి చూడొచ్చు. పౌడర్స్ ఇట్లా చాలా బెస్ట్ దొరుకుతాయండి. మొత్తం జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. అన్ని రకాల A to Z varieties కాస్మెటిక్స్లో కూడా దొరుకుతాయి.
మొత్తం వేరే వేరే సెక్షన్ ఉన్నాయి మా దగ్గర. టెన్ ట్వంటీ సెక్షన్ ఉన్నాయి. పైన అనేసి కింద మొత్తం వేరే వేరే సెక్షన్.
అవును,
హెయిర్ యాక్సెసరీ వేరే, కాస్మెటిక్ వేరే, జ్యువెలరీ వేరే, ఇంకా గ్యారంటీ ఐటమ్ వేరే, బ్రాండ్ ఐటమ్ కావాలి కూడా వేరే ఉన్నది.
అది కూడా వేరే ఉంటుంది.
ఇంకా రబ్బర్ బ్యాండ్ పైన అల్ల వేరే ఉంటుంది. బింది సెక్షన్ వేరే, మొత్తం సెక్షన్ వేరే వేరే ఉంటుంది. ఏ టు జెడ్.
అండ్ ఇంకా ఈ సెక్షన్లో ఇంకొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసుకుంటే మీకు బీట్స్, బ్లాక్ బీట్స్ ఇలా కూడా ఉన్నది. ఇది చూడొచ్చు.
ఇది బాక్స్ బాక్స్ తీసుకుంటే కదా, ఇది మొత్తం ఇది హోల్సేల్ బాక్స్ బాక్స్ అనేది
బాక్స్ బాక్స్ తీసుకుండేదా? ఓకే, ఎంత పడుతుంది సార్ ఇందులో రేంజ్ అయితే?
ఆన్లైన్ నుంచి మేడం ఉంటుంది థర్టీ ఫార్టీ వరకు స్టార్ట్ ఉంటుంది. ఫార్టీ సీజెడ్ ఐటమ్ అంటే వన్ ట్వంటీ హండ్రెడ్ ఇట్లా ఉంటుంది.
ఓకే,
ఇంకా తక్కువ అంటే థర్టీ రూపీస్ నుంచి ఆన్లైన్ స్టార్ట్. ఇప్పుడు రెగ్యులర్ ఇది అష్టలక్ష్మి పోతుంది
ఇట్లా బీట్స్ అండ్ ఇందులోనే పర్ల్స్ లో కావాలా ఇక్కడ చూడండి, duck chains, rings.
ఇవి ఆన్లైన్ ఇది. ఇంకా Bali item, rings item, rings ఐటెంలో మొత్తం ఇది రకాల రింగ్స్లా ఉంటుంది. ఇది చూడవచ్చు మీరు.
Okay okay
ఇట్లాంటి ఈ టైప్లో హ్యాంగింగ్స్ ఐటమ్ కావాలి, హ్యాంగింగ్ కూడా ఉంటుంది ఈ టైపు.
ఓకే. ఇందులో అయితే మీకు three rupees four rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
అలా చిన్న three rupees నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. లాస్ట్ మంచి క్వాలిటీ అంటే హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఓకే, ఇందులోనే బీట్స్ లో కూడా ఇక్కడ బాక్స్ ఐటమ్స్ అండి. మీకు కంప్లీట్ గా మొత్తం చూసుకుంటే ఇట్లా ఉంటది అనమాట.
ఇది గ్యారంటీ ఐటమ్ ఉంటుంది madam, black beads with guarantee. ఇంకా హ్యాంగింగ్ ఇది చిన్న మంగళసూత్ర ఉంటుంది కదా
ఓకే, మీకు సెవెంటీ ఎయిటీ నుంచి స్టార్ట్ అవుతుంది విత్ గ్యారంటీ అనమాట ఇందులో కూడా.
స్టార్టింగ్ ఉంది. అలా కూడా మేడం థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్న లాస్ట్ సెవెంటీ ఎయిటీ వరకు ఉంటుంది నార్మల్.
ఓకే సార్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ చూ.
ఇంకా ఇవి ఇంకా ఇది ఐటమ్
పంచలోహాలు ఇయర్ రింగ్స్, కమ్మలు.
ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటుంది.
ఓకే, కమ్మలు కూడా ఉన్నాయి కదా, ఫింగర్ రింగ్స్ ఉన్నాయి ఇక్కడ.
కమ్మలు కూడా ఉన్నాయి కదా, కమ్మల్లో కూడా ఈ టైప్
ఇవన్నీ కూడా అవేనండి మీకు ఫింగర్ రింగ్స్ కానీ కమ్మలు కానీ చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది మొత్తం రింగ్స్ ఐటమ్ ఉన్నది.
అండ్ ఇవి కూడా చూసుకుంటే కొంచెం ఓకే, కొంచెం మంచిగా క్వాలిటీ ఉంటుంది.
ఇంకా కమ్మల ఐటమ్ క్వాలిటీది గ్యారంటీ ఐటమ్ సిక్స్ మీద అలా మేడం ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే, ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్? Forty rupees. Okay, ఇప్పుడు కస్టమర్ బాక్స్ బాక్స్ తీసుకోవాలా లేకపోతే ఎన్ని కౌంట్ అనేది?
normal forty నుంచి లాస్ట్ హండ్రెడ్ వరకు వన్ ట్వంటీ లూజ్ తీసుకోవచ్చు. బాక్స్ బాక్స్ కావాలంటే బాక్స్ బాక్స్ కూడా దొరుకుతుంది.
ఓకే
ఇంకా లూజ్ కావాలి లూజ్ కూడా ఓన్లీ ఫర్ అమ్మే వాళ్ళకే. ఇంకా అంటే మినిమం ఎట్లాంటి ఫిఫ్టీ థర్టీ పీస్ తీసుకోవాలి మిక్స్, సింగిల్ తీసుకుంటే రాదు అది.
ఓకే ఓకే. ఇందులో షార్ట్ చైన్స్, లాంగ్ చైన్స్ అన్నీ ఉంటాయి.
అలాగే చైన్స్లో కూడా చాలా రకాలు ఉంటుంది వేరే వేరే.
Okay
ఇది గ్యారంటీ కూడా ఉన్నాయి, వితౌట్ గ్యారంటీ మొత్తం ఐటమ్ ఉండేది. అందులో కూడా
okay sir. And next చూసుకుంటే ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే కమ్మలు.
ఈ టైప్ కూడా ఐటమ్ రెగ్యులర్ కమ్మలు, కమ్మల్లో గోల్డ్లో కూడా ఉన్నాయి, మ్యాట్ కూడా ఉన్నాయి, సిల్వర్ మొత్తం ఐటమ్ ఉంటుంది.
ఓకే ఓకే.
గ్యారంటీ వితౌట్ గ్యారంటీ మొత్తం ఐటమ్ ఉంటుంది.
అండ్ ఇక్కడ కూడా ఉంటాయండి మీకు వితౌట్ గ్యారంటీ, విత్ గ్యారంటీ కమ్మలు, కాలి మెట్టలు, చైన్స్ ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో అయితే ఉంటాయన్నమాట కంప్లీట్గా.
ఇది మొత్తం చైన్ ఐటమ్ ఉన్నది. ఇది చూపించి ఈ ఐటమ్లో ఉన్నాయి. ఇంకా మాటీలు చంప పసరాలు కూడా ఉన్నాయి.
చంపసవరాలు.
ఇంకా వాళ్ళ చైన్ వెరైటీస్ కావాలంటే ఈ టైప్ చైన్లో కూడా ఉంటుంది.
ఓకే,
చైన్ కానీ మంగళసూత్ర గ్యారంటీ విత్ అవి చూడు ఇప్పుడు అక్కుపోయేది.
అవును. ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
అలా మేడం థర్టీ ఫార్టీ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది లాస్ట్.
ఓకే okay sir.
ఇంకా ఈ type item beads item అవి.
Beads heavy size
ఇంకా ఇది ఎక్కువ ఇప్పుడు పోయేది Lakshmi locket box box మొత్తం.
box box తీసుకెళ్తుంటారండి చాలా మంది. ఓకే, జస్ట్ శాంపిల్స్ వరకు చూపించాను మీకు, ఇంకా కలెక్షన్స్ కా.
ఇంకా షార్ట్ చైన్ కూడా ఇప్పుడు గ్యారంటీ చైన్ కూడా ఉన్నాయి షార్ట్స్.
ఓకే,
ఇది త్రీ లైన్ చంద్రహారం అంటాను కదా, చంద్రహారం త్రీ లైన్ టూ లైన్ అలా కూడా వేరే వేరే వచ్చేస్తుంది.
చంద్రహారం అట్లా. ఓకే
ఇంకా వేరే ఇట్లాంటివి ఉంటుంది.
ఓకే.
ఇది ఐటమ్ లాంటి
సో ఇక్కడ మనకి బ్యాంగిల్స్ లో కూడా ఉంటాయండి. బ్యాంగిల్స్ లో కూడా చూసుకుంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మీకు మెటల్ కానీ గాజులు కానీ, అంటే sisam bangles, plastic bangles, nylon, guarantee bangles, అన్ని రకాల వెరైటీస్ కూడా హోల్సేల్ లో బెస్ట్ డిజైన్స్ అయితే దొరికిపోతాయి ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ పైన ఉన్న ఫ్లోర్ కి అయితే వచ్చేసాం. ఈ సెక్షన్ లో కంప్లీట్ గా మొత్తం కూడా చూసుకుంటే రబ్బర్ బ్యాండ్స్ అండి. రబ్బర్ బ్యాండ్స్ లో కూడా స్టార్టింగ్ అయితే వన్ రూపీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇట్లా బంచ్ బంచ్ కావాలనుకున్న వాళ్ళు బంచ్ బంచ్ తీసుకోవచ్చు. ఇందులో ఇట్లా గోల్డెన్ వచ్చింది కదా, ఇది బ్లాక్, మల్టీ కలర్స్ లో కావాలనుకుంటే కలర్స్ లో ఇట్లా. అండ్ చిన్న పిల్లలకి ఉంటాయి కదా ఇక్కడ, అండ్ చిన్న పిల్లలకి ఉంటారు కదా, ఇదైతే మీకు వన్ రూపీ టూ రూపీస్ పడుతుందండి.
మళ్ళీ మాతకి
చూడొచ్చు, ఇట్లా అన్ని డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. త్రీ రూపీస్ లో కావాలి, ఇవన్నీ కూడా మీకు త్రీ రూపీస్ అండి. ఒక్కొక్కటి త్రీ రూపీస్ పడుతుంది మీకు. ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుంది.
ఈ ఫ్యాన్సీ పౌచ్ ప్యాకింగ్లో ఉంటుంది. అందులో కూడా ten rupees one ten rupees అమ్మేది item, one two rupees starting item ఉంటుంది.
ఓకే
అలా కూడా వెరైటీస్ ఉన్నాయి మొత్తం వేరే వేరే ఐటమ్. ఫ్యాన్సీ రబ్బర్లో కూడా ఉన్నాయి అందులో. ఇంకా ఈ టైప్లో కూడా ఉన్నాయి ఫ్యాన్సీ ఫ్యాన్సీ వేరే వేరే రకాలు.
ఓకే చూడండి.
ఎంత డిజైన్ కనపడుతుందో అందులో వేరే మొత్తం థౌజండ్ వరకే డిజైన్ ఉంటుంది. ఇది మొత్తం ఇది ఫ్యాన్సీ గిఫ్ట్ ప్యాకింగ్ కావాలి, గిఫ్ట్ ప్యాకింగ్ కూడా ఉన్నాయి. చిన్న పెద్దది మొత్తం ఉంటాయి.
ఇంకా డిజైన్స్ అయితే చూడొచ్చండి, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
ఇది ఐటమ్స్ కూడా ఉన్నాయి అలా.
పార్సల్స్ అయితే రబ్బర్ బ్యాండ్స్ లో మీకు ఇవన్నీ కూడా టెన్ రూపీస్ వరకు సేల్ చేసే ఐటమ్స్ అన్నమాట. సో ఇక్కడ ఒక్క డిజైన్ లోనే ఇంత పార్సల్ ఉందంటే చూడొచ్చు.
అలా కూడా ఈ టైప్లో కూడా ఈ టైప్లో కూడా ఉన్నాయి. అలా కలర్స్ ఉంటుంది, టెన్ ట్వంటీ కలర్స్ వేరే వేరే ఉంటుంది. ఇంకా ఫ్యాన్సీ వరకు కూడా ఉంటుంది. అలా ఈ టైప్ చిన్న పిల్లలు పెద్దది మొత్తం ఐటమ్ ఉన్నాయి. ఇంకా చిన్న డిస్కో రబ్బర్ ఇప్పుడు కొత్త ప్యాకింగ్ వచ్చింది.
ఓకే,
పాత అంటే పౌచ్ లో వస్తుంది, ఇప్పుడు అంటే బాక్స్ ప్యాకింగ్ లో వచ్చింది.
డిస్కో రబ్బర్ బ్యాండ్స్. అవును,
అలా కూడా టెన్ ట్వంటీ కలర్స్ ఉన్నాయి. అలా చూడండి మొత్తం వేరే.
ఓకే,
ఇంకా ఇప్పుడు ట్రెండ్ లో ఉండేది ఈ టైప్, ఈ టైప్ క్లిప్స్ ఇప్పుడు ట్రెండ్ లో ఉంటుంది, తక్కువ పోతుంది. అలా కూడా వెరైటీస్ ఉంటుంది.
అచ్చా, ఓకే,
ఈ టైప్ తీయాలి, ఇట్లా తీయవచ్చు.
అవును,
ఎట్లాంటివి ఉన్నా కలర్ జడాకు ఇట్లా పెట్టవచ్చు. ఇలా అలా కూడా టెన్ ట్వంటీ కలర్ వేరే వేరే ఉంటుంది.
సూపర్ టైప్. అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇంకా ఇట్లా క్రిస్టల్స్ టైప్ కావాలన్నా క్రిస్టల్ టైప్ కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా టెన్ రూపీస్ వరకు సేల్ చేసుకునే ఐటమ్స్ మీకైతే చాలా చాలా బెస్ట్ ప్రైస్కే వచ్చేస్తున్నాయండి. ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకే చూపిస్తున్నాము, డిజైన్స్ అయితే చాలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇయర్ రింగ్స్ స్టర్ట్స్ జత రూపాయి నుంచి జత ఐదు రూపాయల వరకు ఉంటాయంటాం కదా, ఆ కలెక్షన్ అన్నమాట.
ఇయర్ రింగ్స్ ఐటమ్ వరకు మీరు పది రూపాయలు అమ్మేది ఐటమ్ మీరు మొత్తం.
అవును,
అలా కూడా చాలా రకాలు వస్తుంది. పర్ డే అప్డేట్ వస్తుంది, కొత్త కొత్త వస్తుంది.
ఓకే
ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేది ఇది మొత్తం ఈ టైప్ ఐటమ్ మొత్తం.
ఓకే
ఇట్లాంటి కలర్స్ కలర్స్ కూడా ఉన్నాయి. సింగిల్ స్టోన్ ఇప్పుడు తక్కువ పోతుంది ఈ టైప్ ముత్యాల టైప్.
ఓకే.
ఇది కూడా అందులో కూడా కలర్స్ కూడా ఉన్నాయి. అందులో చాలా వెరైటీ.
నెక్స్ట్ చూసుకుంటే శారీ పిన్స్ అండి.
ఇంకా వచ్చి సారీ పిన్స్, సారీ పిన్స్
ఇందులో మీకు తక్కువలో తక్కువ టూ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి నార్మల్.
ఇది స్టోన్స్ ఐటమ్ అంటే టెన్ ట్వంటీ రూపీస్ స్టార్ట్ ఉన్నాయి. ఇంకా ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా టెన్ రూపీస్ అమ్మేది ఐటమ్ మీరు అంటే four two three rupees పడేది మొత్తం.
అంటే two rupees three rupees అట్లా పడుతుంది. ఓకే,
ఆల్ ఈ టైప్ చూడండి, ఇది కూడా సారీ పిన్స్ ఐటమ్ ఉన్నాయి, స్టోన్స్ ఐటమ్ ఉన్నాయి.
అవును, స్టోన్ ఐటమ్.
అలా వేరే వేరే ఉన్నాయి చూడు, చిన్న పెద్ద కలర్ కలర్ కావాలి, ప్లేన్ గోల్డ్.
ఓకే,
ఇంకా ఈ టైప్ చూడండి, ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఇట్లాంటి.
మీనాలో.
ఇంకా ఇది వచ్చి ఇది ఈ టైప్ ప్లేన్ వచ్చి ఇది ఫైవ్ రూపీస్ నుంచి త్రీ రూపీస్ టూ రూపీస్ ఇట్లాంటివి ఉంటుంది. ఇది టెన్ ట్వంటీ రూపీస్ అమ్మేది ఐటమ్. అలా కూడా చాలా రకాలు ఉంటుంది.
ఓకే,
ఇంకా నెక్స్ట్ వచ్చి క్లిప్ ఐటమ్.
క్లిప్స్ ఐటమా?
క్లిప్ అంటే ఈ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ చూడండి.
ఓకే
ఇట్లాంటి అందులో కూడా చాలా రకాలు ఉన్నాయి, చిన్న పెద్ద ఇంకా వేరే వేరే డిజైన్ చూడండి ఒకసారి. ఈ టైప్ డిజైన్ మొత్తం బటర్ఫ్లై డిజైన్ కూడా నార్మల్ ఫ్లవర్ ఐటమ్, ఇది ఏ టు జెడ్ చాలా ఐటమ్ ఉన్నాయి.
ఓకే, ఇంకా ఇక్కడ చూసుకుంటే hair clips అండి.
ఇది మీరు
ఇందులో చిన్న సైజు, పెద్ద సైజు, ఇందులో స్టోన్స్ లో.
చిన్న పెద్ద. ఇంకా వచ్చి చైనా క్లిప్ అంటే స్టోన్స్, ఫుల్ స్టోన్ క్లిప్ ఉంటాయి కదా, ఇది స్టోన్. అలా వచ్చి స్టార్టింగ్ ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, ఎయిటీన్ దాకా last one twenty one fifty దాకా ఉంటుంది.
ఓకే,
అలా కూడా చాలా వెరైటీస్ ఉంటుంది చూడండి.
డిజైన్స్ అయితే ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి.
మొత్తం స్టోన్స్ కూడా పోవు మొత్తం.
ఇందులో వైట్, సిల్వర్, మొత్తం అన్ని రకాలు, చిన్న సైజ్, పెద్ద size, A to Z varieties ఉన్నాయి.
ఈ type plucker type కావాలి, ప్లక్ ఈ టైప్ కూడా ఉన్నాయి చిన్న చిన్న.
ఓకే
అందులో కూడా అందులో కలర్స్ వచ్చింది ఇప్పుడు ట్రెండ్లో. ఈ type flower three colours four colour వేరే వేరే కలర్స్ కూడా ఉంటుంది. ఇది కూడా డిజైన్ ఉంది.
ఓకే, స్టిక్కర్స్ కావాలి అంటే కూడా చూడొచ్చండి, బల్క్ గా ఉంటది.
అలా వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
వన్ రూపీ నుంచి చూసారా?
వన్ రూపీస్ నుంచి one two three four five rupees మీరు టెన్ రూపీస్ అమ్మేది ఐటమ్ ఉంటుంది.
ఓకే, అవును.
అందులో కూడా చాలా రకాలు వస్తుంది. ఈ టైప్ డిజైన్స్ ఉంటుంది. సింగిల్ స్టోన్ ఇప్పుడు ట్రెండ్లో అక్కుపోతుంది. ఇంకా ఈ టైప్ ఇంకా వేరే ఇట్లాంటి ఇది మొత్తం స్టిక్కర్లో వేరే వేరే వెరైటీస్ ఉన్నది మొత్తము.
ఓకే,
ఇంకా
ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి ఏంటంటే కొంచెం జ్యువెలరీ ఐటమ్స్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే
ఇది చూడు, ఇది తిలకం ఐటము. ఇంకా ఈ టైపు బో దువ్వెన్లు బో ఐటమ్, ఈ టైప్ పెద్ద ఇది పెద్ద పెద్ద ఇట్లాంటివి ఉంటుంది కదా, అలా హెయిర్ బ్యాండ్స్ వచ్చింది.
దువ్వెన్లు, మనకి కలర్ సీసాలు, బొట్లు ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్.
అలా వన్ రూపీస్ టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే,
అలా కూడా చాలా రకాలు ఉంటుంది. ఇంకా బిందీస్ ఐటమ్ స్టిక్కర్స్, స్టిక్కర్లో కూడా చాలా రకాలు ఉంటాయి, పెద్ద చిన్న ఇట్లాంటివి చూడండి.
స్టిక్కర్స్ లో. ఓకే, పెద్ద సైజ్ ఉంటది కదా కొంచెం. ఓకే
ఈ టైప్ కూడా ఉన్నాయి. అలా వేరే వేరే చాలా రకాలు వస్తుంది. అలా థౌజండ్ పైన వెరైటీస్ ఉన్నాయి దీన్ని కూడా.
ఓకే, ఈ సెక్షన్ అంటే ఎప్పటికప్పుడు ఏంటంటే ఖాళీ అయిపోతూనే ఉంటది, బల్క్ పెడుతుంటారు, ఖాళీ అవుతుంటది, ఎందుకంటే పార్సల్స్ తీసుకెళ్ళిపోతుంటారు కాబట్టి.
ఈ టైప్ కూడా చూడు. వెల్
Safety pins A to Z అండి, దొరకని ఐటమ్ కంటూ కూడా ఏం ఉండదు ఇక్కడికి వస్తే అని చెప్పాను.
ఇంకా డైజ్లర్ నెయిల్ పాలిష్ అలా తక్కువ రేటు మంచి మొత్తం ఐటమ్ ఉంటుంది.
ఇదిగోండి చూడండి, నెయిల్ పాలిష్ ఐటమ్స్ ఉంటది, ఇట్లా ఉంటది అనమాట. ట్రే కూడా తీస్తున్నాను మీకు, మొత్తం ట్రే ట్రే తీసుకోవాలండి ఇదైతే.
ట్రే
ఇట్లా కలర్ షేడ్స్ కూడా ఈ విధంగా ఉంటది మొత్తం కూడా డాస్లర్ లో.
ఇది ట్రే కూడా దీనికి ఇట్లాంటి ఫ్రీ వస్తుంది. లూజ్ తీసుకుంటే డజన్ ప్యాకింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు ట్రే అలా ఫ్రీ వస్తుంది, మీకు ఈజీగా ఉంటుంది అమ్మేది.
అవును, ఫ్రీ వస్తుంది. ఓకే
ఇంకా ఈ టైప్ బిందీస్ ఐటమ్ అలానే చిన్న పెద్ద ఇలా ఇది పడింది మీరు పది రూపాయలు అమ్మాలి, నీకు త్రీ ఫోర్ రూపీస్ పడుతుంది ఇది పీసు. పది రూపాయలు ఇరవై రూపాయలు అమ్మే ఐటమ్ ఇది.
ఓకే, సో ఐటమ్ అయితే మేము జస్ట్ శాంపిల్స్ గా చూపించండి. మీరు ఫ్యాన్సీ స్టోర్ పెడితే అంటే హోల్సేల్ గా స్టాక్ కావాలి అంటే కూడా, అంటే మీరు కూడా హోల్సేల్ గా సప్లై చేయాలి అంటే కూడా సప్లై చేయొచ్చు. ఇలాంటి రకాలు ప్రైస్ క్వాలిటీ అంటే మీకు వీడియోలో కూడా చూపించాం. కార్టూన్స్ కాన్స్ ఎట్లా ఉంటదంటే అట్లానే చెప్తామండి. జెన్యున్ అయితే జెన్యున్, మీకు రీసేల్ కావాలంటే రీసేల్ ఉంటుంది, హోల్సేల్ కావాలంటే ఇది హోల్సేల్ గా సప్లై చేసే షాప్ అని చెప్పేసి ఈ వీడియోలో అయితే నేను సజెస్ట్ చేస్తున్నాను. షాప్ నేమ్ కూడా వచ్చేసరికి మనకి గాయత్రి ఎన్ఎక్స్ అనమాట.
బేగం బజార్లో లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ అయితే డ్రాప్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఉన్నా కూడా అన్న వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే మంచి కొటేషన్ ఇస్తారు. మీరు ఎంత అమ్మొచ్చు, ఎంత సేల్ చేయొచ్చు, ఎలాంటి ఐటమ్స్ తీసుకెళ్తే మీకు మంచిగా సేల్ అవుతుంది, అన్ని కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మినిమం బిల్లింగ్ అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. టెన్ థౌసండ్ రూపీస్ మీరు బిల్లింగ్ చేస్తే కనుక కొన్ని కొన్ని సెటప్ ఐటమ్స్ అంటే ఎలా మనకి ట్రే ట్రే ఐటమ్స్ ఉంటుంది అట్లా
మీరు ఎట్లా అమ్మాలా మీకు సెటప్ ఫ్రీ ఇస్తాను. ఇట్లా పెట్టేది దానికి ఇట్లా స్టాండ్ స్టాండ్ ఇది ఫ్రీ ఇస్తాం మేము.
అట్లా అన్నమాట.
నీకు అమ్మేకి ఈజీ అయిపోతుంది. చిన్న చిన్న ఐటమ్ పెట్టని అమ్మేదానికి ఈజీ అయినా సెటప్ మేము కింద చూపినాం కానీ ఈ టైప్ ఉంటుంది.
జస్ట్ నాకు తెలిసి అయితే వన్ పర్సెంట్ కూడా చూడలేమండి. ఇక్కడ ఉన్న స్టాక్లో అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి. బల్క్గా కావాలన్నా మీకు వెరైటీస్ కావాలన్నా కూడా ఏ టు జెడ్ దొరికేస్తాయి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ వీడియో చూసినప్పుడు అంటే మీ రిలేషన్స్లో ఎవరు కూడా యూస్ఫుల్ వీడియో అవుతుంది కదా, వాళ్ళందరికీ కూడా వీడియో అనేది షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.